నీళ్ళు వేడెక్కిన తర్వాత సగ్గుబియ్యం వేసుకుందాం. సగ్గుబియ్యం అయితే కాసేపు ఇలా ఉడకనిద్దాం. అలాగే వేరే బాండి పెట్టుకొని సేమియా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందాం. అలాగే సేమియా ఉడికిందో లేదో చూద్దాం. సేమియా ఎలా ఉడికిన తర్వాత, సగ్గుబియ్యం ఎలా ఉడికిన తర్వాత సేమియా వేసుకుందాం. వేసుకున్న తర్వాత సేమియాను కూడా సేపు ఉడకబెట్టుకుందాం. అలాగే బెల్లం వేసుకుందాం. టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకుందాం, స్వీట్ తగ్గట్టు. మొత్తం బెల్లం వేసుకున్న తర్వాత కలుపుకుందాం. బెల్లం బాగా ఉడికేదాకా పెట్టుకుందాం. బెల్లం అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కాగబెట్టుకున్న పాలు పోసుకుందాం. 5 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకుందాం. అట్లాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం చిటికెడు.